సాయంకాల సమయంలో పోగొట్టుకొనిన యూదా పోగొట్టుకొనిన అపోస్తలత్వము పరిచర్య గురించి పోగొట్టుకొనుట, అలాగా పోగొట్టుకొనిన వారు వారు పోగొట్టుకున్న వాటి యొక్క విలువ మరి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అపోస్తల కార్యములు మొదటి అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో ఇంకొకసారి చదువుతాం. తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకొనిన ఈ పరిచర్యలోను అపోస్తలత్వములోను పాలు పొందుటకు వీరిద్దరిలో నీవు ఏర్పరచుకొనిన వారిని కనపరచుమనిరి. విలువైన వస్తువులను, డబ్బును భద్రంగా దాచిపెట్టుకుంటాం. బీరువాల్లో కానీ, బ్యాంకు లాకర్లలో కానీ, అలమారులలో ఆ దినాల్లో దాచిపెట్టుకునేవారు. జాగ్రత్తగా, అంటే ఎంత విలువైన వస్తువైనా మరి భద్రంగా మనం దాచిపెడుతూ ఉంటాం. విలువైన వస్తువులు ఏవైనాను అజాగ్రత్తగా ఎవరు పోగొట్టుకోరు. పోయిన తర్వాత ఎంతో దుఃఖిస్తూ ఉంటారు. పోగొట్టుకున్న తర్వాత విలపించటం కంటే ఉన్న దానిని భద్రంగా ఉంచుకొనుట మన బాధ్యత. ఉద్యోగమైన స్థానమైన దానిలో భద్రంగా ఉండాలి. భద్రంగా ఉండడాలి. పోగొట్టుకొనుట నిర్లక్ష్యముతో పోగొట్టుకోకూడదు. యూదా ఏమి పోగొట్టుకున్నాడు? ఎలా పోగొట్టుకున్నాడు? పోగొట్టుకున్న తర్వాత సంభవించిన పరిస్థితులేంటి? అలా పోగొట్టుకున్న వారు ఎవరు? వారేం పోగొట్టుకున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాటిని తెలుసుకొని మనము అలా పోగొట్టుకోకుండా దేవుని కృపచేత భద్రం చేయబడుటకే ఈ అంశాన్ని మీ ముందుకు తీసుకొస్తా ఉన్నాను.
మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. యూదా, యూదా అంటే స్తుతించుట అని అర్థం. యూదా ఇస్కరియోతు కుమారుడు. ఇస్కరియోతు అంటే కెరీతువాడు అని అర్థం. శిష్యులకు ఖజానాదారుడై యూదా యేసుక్రీస్తు ప్రభు దగ్గర పన్నెండు మంది శిష్యులలో ఒకనిగా ప్రముఖ స్థానాన్ని సంపాదించినాడు. అపోస్తలునిగా ఎంచబడుట ఎంత గొప్ప భాగ్యమో మనం చూస్తాం. అక్షయమైనది పోగొట్టుకొనుటకు క్షయమైపోయే ధనాశ యూదా జీవితంలో కారణంగా కనిపిస్తూ ఉంది. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పదవ వచనం, ఆరవ అధ్యాయం. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమను తామే పొడుచుకొనిరి. తమను తామే మరి గాయపరుచుకున్నటువంటి, నష్టపరుచుకున్నటువంటి స్థితి ఇక్కడ కనిపిస్తూ ఉంది కదా. అన్నిటికీ మూలము, బాధలకు బంధకాలకు కారణం అనేది మనం చూస్తూ ఉన్నాం ధనాశ. పన్నెండు సింహాసనాల మీద పన్నెండు అపోస్తలులు ఆసీనులై ఇశ్రాయేలీయుల పన్నెండు గోత్రముల వారికి తీర్పు తీర్చు గొప్ప భాగ్యాన్ని పోగొట్టుకున్నాడు. ప్రపంచ పునర్జననమందు మనుష్య కుమారుడు తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉన్నప్పుడు నన్ను వెంబడించిన మీరును పన్నెండు సింహాసనం మీద ఆసీనులై ఇశ్రాయేలు పన్నెండు గోత్రముల వారికి తీర్పు తీర్చుదురు అని ప్రభు చెప్తా వచ్చినాడు. అంత గొప్ప స్థానాన్ని యూదా పోగొట్టుకున్నాడు. దేని కొరకు? ముప్పై వెండి నాణెముల కొరకు. అపవాది చేత శోధింపబడిన వాడై, సాతాను చేత ప్రేరేపింపబడిన వాడై ముప్పై వెండి నాణాలకు క్రీస్తును అమ్ముకొని అపోస్తలత్వాన్ని, సింహాసనాన్ని పోగొట్టుకున్నాడు. తుదకి ఏమి సంపాదించుకున్నాడంటే రక్తపు పొలాన్ని సంపాదించుకున్నాడు. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనం. ప్రభు ఇచ్చిన గొప్ప స్థానాన్ని పోగొట్టుకొని కడాన తన చేతులారా ఊరిపోసుకొని పైనుండి క్రింద పడి పేగులు బయటికి వచ్చి చచ్చినాడు. చివరకు కుమ్మరివాని మరి నీతిమంతుని రక్తము, మరి ఆ రక్తపు పొలాన్ని, కుమ్మరివాని పొలాన్ని కొన్నట్లుగా మనం చూస్తాం. ఇరవై ఏడు తొమ్మిదవ వచనములు రక్తపు పొలం అనబడుచున్నది. నేటి వరకు ఆ పొలము రక్తపు పొలము. విలువ కట్టబడిన వాణ్ణి, అనగా ఇశ్రాయేల్లో కొందరు విలువ కట్టిన వాని క్రయధనమైన ముప్పది వెండి నాణెములు తీసుకొని ప్రభు నాకు నియమించిన ప్రకారము వాటిని కుమ్మరివాని పొలమునకిచ్చిరి అని యిర్మీయా ద్వారా చెప్పబడిన మాట నెరవేర్చబడుతా ఉంది. యూదా మరి గొప్ప స్థానాన్ని, సింహాసనాన్ని, అపోస్తలత్వాన్ని పోగొట్టుకున్నాడు. అంతేకాకుండా ప్రభుకు అప్పగించుకొనడానికి బదులుగా మరి మరణానికి, ఆత్మహత్యకు ప్రేరేపితుడైపోయినాడు. ఎంతగా మరి బాధాకరమైన సంఘటనే కదా ఇది. ఇంకా మనం ముందుకెళ్దాం. ఆదికాండం మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో భూలోక పరదైసైన ఏదేను తోగట్టును పోగొట్టుకున్న ఆదాము. ఆదాము అంటే ఎర్రని వాడు, నిర్మింపబడినవాడు, పురుషుడు అని అర్థం. దేవుడు సమస్త సృష్టిని తన నోటి మాటలతో సృజించినాడు గాని ఆదామును తన చేతులారా తన స్వరూపమందు తన పోలిక చొప్పున చేసినాడు. దేవుడు తన జీవవాయువును ఆదాము నాసికా రంధ్రాలలో ఊది జీవించు ఆత్మగా చేసినాడు.
దేవుని కంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేసి మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసి ఉన్నాడు అని కీర్తనకారుడు అంటాడు. ఎనిమిదవ కీర్తన ఐదవ వచనం. దేవుని కంటే వానిని కొంచెము తక్కువ వానిగా మహిమా ప్రభావములతో వానికి కిరీటము పాదముల కింద నీవు నియమించి ఉన్నావు. దేవుని కంటే కొంచెము తక్కువ వానిగా చేసి మహిమా ప్రభావంతో వారికి కిరీటము ధరింపజేసి సమస్త తన చేతి పనుల మీద అధికారం ఇచ్చినాడు. అత్యంత వైభవమైన ఏదేను తోటనిచ్చినాడు. అందులో సమస్త వృక్ష ఫలాలు, జీవవృక్ష ఫలాలు ఇచ్చినాడు. నిత్యము దేవుని సహవాసము తోడుగా ఉండట ఎంత గొప్ప భాగ్యం చూడండి. ఒంటరిగా ఉండట మంచిది కాదని సాటి అయిన సహాయాన్ని ఇచ్చినాడు. వారిని గొప్పగా ఆశీర్వదించినాడు. కానీ మరి ప్రేరణ చేత తినవద్దని చెప్పినటువంటి పండు తిని దేవుని ఆజ్ఞను మీరినారు. ఆదాము, నీవు ఆ పండు తిన్నావా అని అడిగితే, నీవు నాకిచ్చిన స్త్రీయే ఆ వృక్ష ఫలాలు కొన్ని ఇయ్యగా నేను తింటిని అంటా ఉన్నాడు కదా. ఆదాము మాటలు చూడండి, దేవునికి నచ్చలేదు. నీవు ఇవ్వకపోతే నేను తినేవాడిని కాను అన్నట్లు అర్థం, అంతే కదా. ఆఖరికి శాపాన్ని, పాపాన్ని, దుఃఖాన్ని, మరణాన్ని, చెమటను, ముళ్ళ పొదలను, గచ్చ పొదలను ఆదాము సంపాదించుకున్నాడు. స్థిరాస్తిగా మానవాళికి, సర్వజనులకు శాపము, పాపము, దుఃఖము, ముళ్ళ పొదలు, గచ్చ పొదలను సంపాదించి పెట్టినాడు. తద్వారా దేవుడిచ్చిన ఏదైనా తోటను పోగొట్టుకున్నాడు. దేవుడైన యెహోవా ఏ నేల నుండి తీయబడినో దాన్ని సేద్యపరుచుటకు ఏదేను తోటలో నుండి తోలివేసినాడు, వెళ్ళగొట్టినాడు, ఖడ్గ జ్వాలను నిలవబెట్టినాడు. దేవుడిచ్చిన సుఖాసనమైన సమృద్ధి అయిన భూలోక పరదేశైన ఏదేను తోటను పోగొట్టుకున్నాడు. సర్వ సమృద్ధిని అతిక్రమము చేత జార విడుచుకున్నాడు. మూడవదిగా హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం అక్కడ మనకు ఒక ఆయన కనిపిస్తాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పన్నెండు పన్నెండవ అధ్యాయము పదహారవ వచనంలో, ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వ హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అని జాగ్రత్తగా. దేవుడు జ్యేష్ఠునిగా భూమి మీదికి తీసుకొస్తే ఆ జ్యేష్ఠత్వ హక్కును మరి ఒక పూట కూటి కొరకు అమ్మివేసుకున్నాడు. యాకోబు ఆహారమును చిక్కుడుకాయల వంటకమును ఏశావుకిచ్చి మరి తిని త్రాగి ఏశావు లేచిపోయినాడు. అట్లా ఏశావు తన జ్యేష్ఠత్వ విషయమై నిర్లక్ష్యంగా తృణీకారంగా ప్రవర్తించినాడు. ఏశావును గురించి పూర్తిగా తెలుసుకొనటానికి మనకు కుదరదు, కానీ కేవలం ఒక పూట కూటి కోసం జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్నాడని, దాన్ని పోగొట్టుకున్నాడని మాత్రమే ఇక్కడ మనం చూస్తాం. జ్యేష్ఠునికి తండ్రి ఆస్తిలో జ్యేష్ఠ భాగం ఉంటుంది. జ్యేష్ఠత్వము తండ్రి శక్తి, బలము, ప్రథమ ఫలము, ఔన్నత్యాతిశయము, బలాతిశయము అని యాకోబు తన కుమారులతో చెప్పుట మనం చూస్తాం కదా. అంత ఔన్నత్యాతిశయాన్ని, బలాతిశయమైన జ్యేష్ఠత్వాన్ని ఒక్క పూట కూటి కోసం అమ్ముకొని ఆ భాగ్యాన్ని పోగొట్టుకొని తిరిగి మారు మనసు పొందే అవకాశము దొరకక విసర్జింపబడెనని దేవుని వాక్యం మనకు తెలియజేస్తా ఉంది కదా. ఏడ్చినాడంట, ఆశీర్వాదము పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానికోసం శ్రద్ధతో. ఎప్పుడొచ్చింది? పోయింది. పోయిన దాని యొక్క విలువ తెలిసినప్పుడు శ్రద్ధతో ఏం ప్రయోజనం కదా, ఏం ప్రయోజనం? తెలియ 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 తెలిసిన తర్వాత ఏడుస్తా ఉన్నాడు. చూడండి ఎంత దౌర్భాగ్యం. ఒక పూట కూటిని ఆశించి బలాతిశయము ఔన్నత్యాతిశయమైనటువంటి జ్యేష్ఠత్వాన్ని పోగొట్టుకొని భ్రష్టుడైపోయినాడు, వ్యభిచారి అయిపోయినాడు. ఏశావులే ఉండవద్దని చెప్పటానికి దృష్టాంతంగా మిగిలిపోయినాడు. దృష్టాంతంగా మరి ఏశావు ఉండిపోయినాడు. శ్రద్ధతో వెదికిన అవకాశం లేకుండా పోయింది, విసర్జింపబడినాడు.
చూస్తాము. ఇంకా మనము న్యాయాధిపతుల గ్రంథం పదహారవ అధ్యాయంలో సంసోను తల్లి గర్భంలో ఉన్నప్పుడే ఆత్మతో నింపబడి నాజీరు చేయబడి దేవుడు న్యాయాధిపతిగా ఏర్పాటు చేసుకున్నాడు. సంసోను వేషతో గొడుగు కొట్టేసుకున్నాడు, దేవుణ్ణి పోగొట్టుకున్నాడు. కారణం శరీర ఆశ, కామాతృత. అంధుడై దాగోను గుడి చుట్టూ శత్రువుల తిరగలి విసురువాడైపోయినాడు. నిజం కదా, ఈనాడు యువకులు చాలామంది ఈ శరీర కామాతృతను జయించలేక, ఆ క్షణిక కోరికను జయించలేక అందులై ఆశీర్వాదాలు పోగొట్టుకొని మరి అగచాట్ల పాలై ఏడుస్తా ఉన్నారు. సింహాసనాన్ని మేకపిల్లను, సింహాన్ని మేకపిల్లను చీల్చినట్లు చీల్చేసిన బలశాలి, గాడిద పచ్చి దవడ ఎముకతో వెయ్యి మంది ఫిలిష్తీయులను చంపిన యోధుడు దేవుడిచ్చిన ఆత్మను పోగొట్టుకొని ఈకా పోదుగా, అంటే ప్రభావము పోయినవాడుగా నిలిచిపోయినాడు. ఏదైతేనేమి ఆఖరకు తన తప్పిదం తెలుసుకొని ఆత్మ కొరకు కన్నీటితో ప్రార్థించినాడు. చూడండి, ప్రభావము కంటే శ్రేష్టమైనది జ్యేష్ఠత్వం. సంసోను కన్నీళ్లతో ప్రార్థించినాడు. జ్ఞాపకం చేసుకో అన్నాడు. దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచు అన్నాడు. ఇట్లా ఎన్నిసార్లు చెప్పినాడు కదా, ఈసారి మాత్రమే అంటా ఉన్నాడు. నాకు రెండు రెండు కన్నుల నిమిత్తం ఫిలిష్తీయులను ఒక్కమారే దండించి పగ తీర్చుకొననిమ్మని మొరపెట్టినాడు. తిరిగి ఆత్మను సంపాదించినాడు. యోధునిగా మరి సింహాన్ని చీల్చినట్టి బలశాలిగా మరి దేవుని గొప్ప కార్యము అక్కడ జరిగేటట్లు మరి సంసోను అక్కడ చేరి అపహసిస్తున్న వారందరినీ చంపేసినాడు. దేవుడిచ్చిన గొప్ప ఆశీర్వాదాన్ని, రక్షణ, నిరీక్ష నిరీక్షణ పోగొట్టుకోకూడదు. ప్రకటన మూడు పదకొండులో రాయబడినట్లుగా నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకో, చేపట్టుము అని ఉంటది సీయోను గీతాలలో కదా. రక్షణ కలిగినట్లయితే, మారు మనసు పొందినట్లయితే, దేవుని కృపావరము కలిగి ఉన్నట్లయితే దాన్ని గట్టిగా పట్టుకో. నీ చేతిలో నీ చేతిలో నుండి లాక్కోవడానికి, నేలన పడేయడానికి ఎన్నో ఎన్నెన్నో మరి శత్రు కార్యము నీ చుట్టూ జరుగుతూ ఉంటుంది. నిన్ను పడగొట్టడానికి, చెడగొట్టడానికి, విర్రగొట్టడానికి, నల్లగొట్టడానికి, ఏడిపించడానికి, అవమానించడానికి, ఎగతాళి చేయడానికి, దండించడానికి ఏదో ఒక విధంగా నువ్వు సంపాదించుకున్న దాన్ని, దేవుని నుండి పొందినటువంటి దాన్ని జార విడుచుకునేటట్లు మరి శత్రువు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. పరిశుద్ధతను, పరిశుద్ధాత్మను పోగొట్టుకొనకుండా చూసుకోవాలి. సొలొమోను కామాతృత కలిగి అనేక అన్య స్త్రీలను ఉంచుకొని ఆ స్త్రీల ప్రేరణతో మరి హేయమైన దేవతలకు బలిపీఠం కట్టినాడు. మనం అలాగున నుండక కలిగిన దానిని గట్టిగా పట్టుకొని దాన్ని కాపాడుకోవాలి. పది వెండి నాణేలు గల స్త్రీ లూకా సువార్తలో చెప్పబడింది. ఒక నాణ్యం పోగొట్టుకొని బాధపడినట్లు నట్లుండక దాన్ని వెదిక్కింది. నెబుకద్నెజరు బుద్ధిని పోగొట్టుకొని గడ్డి ఆ మానవ బుద్ధి మరి కలిగిన దానిని కాపాడుకుంటూ ఉండాలి. సౌలు ఆత్మను పోగొట్టుకున్నాడు. అలాగా దేవునికి అవిధేయునిగా ఉండక దేవుని చేతికి అప్పగింపు అప్పగించుకొని ఆనందించుట ధన్యకరమని మనం చూస్తా ఉన్నాం. ఒకవేళ పోగొట్టుకున్నట్లయితే సంసోను చేసినట్లే ప్రార్థించి తిరిగి సంపాదించుకుందాం. యిర్మీయా మా పూర్వ స్థితిని మాకు మరలా దయచేయమని ప్రార్థించినాడు. అలాగా ప్రార్థించి పోగొట్టుకున్నది తిరిగి సంపాదించుకున్నాడు. అలాగా సంపాదించుకున్న దావీదు సమస్తము కదా. ఈనాడు యువతి యువకులు టీనేజ్లో ఉన్నట్లయితే నాగరికత సమాజం అంటూ, క్లబ్బులంటూ, నాట్యాలు, వికృతమైన సంస్కృతిని కలిగి ఏం పోగొట్టుకుంటున్నారో ఆలోచన చేయండి. మారు మనసు పొందని వారలారా, దేవుని కృపను పోగొట్టుకోవద్దు. ఆయన పిలుస్తూ ఉన్నాడు, ఇప్పటికైనా మారు మనసు పొంది యేసు ప్రభువును రక్షకునిగా అంగీకరించినట్లయితే నిత్య జీవాన్ని సంపాదించుకుంటావు, తద్వారా పరలోకం చేరుకుంటావు. నేను నిత్యత్వంలో చేర్చుట కొరకే యేసుక్రీస్తు ప్రభు పరలోకాన్ని విడిచిపెట్టినాడు, రిక్తునిగా వచ్చినాడు, మన పోలికలో వచ్చినాడు, మన కొరకు మరణించినాడు, సమాధి చేయబడిపోయినాడు. తప్పిపోయిన వారిని సమకూర్చడానికే ఆయన ఈ లోకానికి వచ్చినట్లుగా మనకు పరిశుద్ధ గ్రంథం చెప్తా ఉంది. మార్గము, సత్యము, జీవము వెదికి రక్షించడానికి వచ్చిన యేసు ప్రభువులో నిరీక్షణ ఉంచుట ద్వారా మనము పరలోకం చేరుకుంటాం. యూదా మరి యేసు ప్రభు దగ్గరకు వచ్చి పశ్చాత్తాపడలేకపోయినాడు. సంసోన్ అయితే పశ్చాత్తాపడి సంపాదించుకున్నాడు. దావీదు కదా మరి ఆదాము ఒప్పుకోలేకపోయినాడు. అయితే ఏశావు ఏడ్చినాడు కానీ అది అనుగ్రహించబడలేదు. మరి నీ నా పరిస్థితి ఏంటి? మనం పోగొట్టుకున్నది అది ఎంతో విలువైనది, ప్రాముఖ్యమైనది, శ్రేష్టమైనది, ప్రత్యేకమైనది, ఘనమైనది. అంటే దానిని మరలా యేసు అంటా ఉన్నాడు, నేను నీకు మరలా ఇస్తాను అంటా, నా యొద్దకు రండి అంటా ఉన్నాడు, నా నా యందు విశ్వాసం ఉంచమంటా ఉన్నాడు. ప్రభువుని యేసునందు విశ్వాసం ఉంచినట్లయితే, ప్రభువుకు మన హృదయాన్ని అప్పగించుకున్నట్లయితే, యేసు ప్రభువును హృదయంలో చేర్చుకున్నట్లయితే, యేసు ప్రభుతో రాజీ పడితే మన జీవితాలు ధన్యకరంగా ఉంటాయని దేవుని వాక్యం హెచ్చరిక చేస్తూ ఉంది. అట్టి వాక్యానికి, ఆ కృపకు మనం అప్పగించుకొని ఆనందించదముగాక.